హాయ్, హలో, అందరూ ఎట్లా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel. Hello, it's me Shraddha. ఈ వీడియో ఏంటంటే రక్షాబంధన్ వీడియో అనమాట. రాఖీ కట్టే వీడియో. ఏంటి అయినా కానీ ఇంత రక్షాబంధానికి ఇంతగా రెడీ అవ్వాలా అని అనుకుంటున్నారా? అంటే ఉపనయనం, మా అన్నయ్య ఉపనయనం జరిగేటప్పుడు మేము సరిగ్గా ఫొటోస్ తీసుకోలేదన్నమాట. అందుకని అయితే మేము ఆ బట్టలు వేసుకొని ఇప్పుడైతే ఫొటోస్ దిగుదాము అని అయితే అనుకున్నాం అనమాట. అలాగే అన్న చెల్లెళ్ళ బాండింగ్ కదా, అయినా నాకు రెడీ అవ్వడం చాలా ఇష్టం కాబట్టి ఇట్లయితే రెడీ అయ్యాను. సరే, మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు కావాల్సిన వీడియోస్ని, మీ ఒపీనియన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, అస్సలు మిస్ అవ్వద్దు. నేనైతే రెడీ అయ్యేటప్పుడు తీద్దాము అని ముందే అనుకున్నాను, కానీ తీయలేకపోయాను అనమాట, మర్చిపోయాను యాక్చువల్గా. దాని తర్వాత రెడీ అయ్యాక గుర్తొచ్చింది, అయ్యో తీయాలి కదా అని. అందుకనైతే ఇప్పుడు తీసేస్తున్నాను. ఇప్పుడైతే మేము రాఖీ కడతాం అన్నయ్యకి. అన్నయ్య ఏదో గిఫ్ట్ ఇస్తున్నాడు అని చెప్పాడు, మరి ఏమి ఇస్తాడో తెలియదు కానీ చూద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. నా డ్రెస్ ఉపనయనంలో చూసే ఉంటారు, అయినా కానీ ఇప్పుడు కూడా చూపించేస్తున్నాను. ఎట్లా రెడీ అయ్యాను నేను. ఇయర్ రింగ్స్ కొంచెం పెద్దవి పెట్టుకున్నాను అనమాట. చైన్ చిన్నది వేసుకున్నాను ఇవాళ. గాజులు అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మరి నా డ్రెస్ ఎట్లా ఉంది, నేను ఎట్లా రెడీ అయ్యాను, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. వీడియో అయితే అక్కడ కూడా రాఖీ కట్టేటప్పుడు ఖచ్చితంగా తీస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు, చూస్తారు అని కోరుకుంటున్నాను. అన్నయ్య వాళ్ళైతే బయట నుంచి అయితే వచ్చేసారనమాట. గిఫ్ట్స్ అయితే ఏదో తీసుకొచ్చారు, ఏం తీసుకొచ్చారో తెలీదు. నాకు తెలిసి డాల్స్ తీసుకొస్తాడేమో, మరి ఏం తీసుకొస్తారు. మరి నా వీడియోస్ చూసేయండి.
మామూలుగా ఇలా పెడుతుందిరా.
అట్లా అట్లా పెట్టు.
అది పొట్టి పెట్టు. అటువైపు నిలబడు పొట్టి, ఇటు నిలబడు, కనపడుతుంది అమ్మకి.
పెట్టు.
వెళ్ళు, వెళ్ళు.
ఇంకోటి ఏది?
పెట్టు.
అటు తిరుగు కార్తిక.
ఇటు ఫోటోకేసి.
అటు తిరుగు. ఆ, అది ఓకే. ముగ్గురు కలిపి బాగానే సెట్ చేశారు బొట్టు. Okay, done. ఇవ్వండి, హారతి ఇవ్వండి. 3 టైమ్స్ తిప్పాలి.
పాట పాడండి.
పాట ఉంది.
అన్నయ్య ఏకన్నయ్య అని పాడు.
ఇలా సరిగ్గా పట్టుకుని ఇలా చుట్టూరా 3 టైమ్స్.
జగదేక మోహిని
ముత్యాల. ఇప్పుడు ఫస్ట్ దేవుడికి అద్దండి, దేవుడికి చూపించండి కుడి చేత్తో. జాగ్రత్త జాగ్రత్త వాడిని. తర్వాత వాడికి అద్దండి ముగ్గురు. అయిపోయిందా?
ఇప్పుడు కట్టండి రాఖీ.
ఇప్పుడు రాఖీలు కట్టండి.
కట్టేయండి అమ్మా రాఖీ.
ఇటు తిప్పున దాన్ని ఇట్లా వేలు ఇట్లా పెట్టు.
ఇటు
కనపడుతుంది కనపడుతుంది.
2 ఉంటాయి.
ఒకటి దూది, ఒకటి నార్మల్.
ఒకటి నార్మల్ది.
వెనకకు తిప్పురా నువ్వు. ఇట్లా పెట్టుకుంటారా?
ఇట్లా.
ఫ్యాన్.
లేదు, తీసేశారు.
అటు తిరుగు.
వాడికి స్వీట్ పెట్టండి కట్టిన తర్వాత. ముగ్గురు ఒకటేసారి పెడతారా?
అక్షింతలు వేస్తున్నారు, ముగ్గురు ఒకసారి పెడతారు. అక్షింతలు ఇవ్వమ్మా అన్నయ్యకి.
ఎప్పుడో కానీ జరగదు అవి.
అందుకే హ్యాపీ ఫీల్ అయిపోతుంది. జూమ్ చేయాలి జూమ్ చేయాలంటున్నాడు రాఖీ కడుతూ.
అటువైపు నిలబడు, అటు తిరుగు.
ఇటు కూడా.
మంచిగా ముగ్గురు నిలబడండి.
ఆ ముగ్గురు పట్టుకొని తినిపించేసాను, అయిపోతుంది.
ఆ ముగ్గురు కలిపి ఒక తినేయండి.
అదేనే ముగ్గురు పట్టుకొని.
ముగ్గురు అదే కట్ చేసి పెట్టేయండి.
నువ్వు కూడా పెట్టాలి కదరా వారి.
నువ్వు కూడా పెట్టరా.
ఏం అసలు పడుతున్నావు?
మీరు ఇచ్చేయండి, నేనెలా ఇస్తాను? వీడియో పట్టుకున్నాను కదా.
ఒక్కొక్కరికి తినిపించు.
పెట్టమ్మా హర్ష.
ఆడబెట్టి దానికి చిన్నదానికి ఫస్ట్. ఏం కాదు. ఇది ఎవరిది? ఇది ఎవరిది?
ఏమో నాకు తెలియదండి.
అక్కడ.
తీసుకోకండి.
Thank you.
అయిపోయింది కదా. ఇలా ఇవ్వండి.
ఆగు.